ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి స్వాగతం. ఎవరికైనా సరే కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు భగవంతుని ప్రార్థిస్తే ఆ కష్టం తీరితే అఖండ భక్తులైపోతారు. క్రికెటర్ సునీల్ గవాస్కర్ ఆ కోవకు చెందినవాడు. పంతొమ్మిది వందల డెబ్భైలో బొంబాయి గుజరాతుల మధ్య జరిగే క్రికెట్ మ్యాచ్కి బొంబాయి టీంలో సునీల్ గవాస్కర్ పేరు ఎంపిక కాదు. అతడు చాలా నిరుత్సాహపడ్డా మ్యాచ్ చూడటానికి వెళ్తాడు. క్రికెట్ ప్లేయర్గా తన కుమారుడు రాణించే విధంగా అనుగ్రహించమని షిరిడీ సాయిని నిత్యం ప్రార్థించేది అతడి తల్లి మీనాల్ గవాస్కర్. ఆ రోజున వంట ఇంట్లో ఉండి ఈ విషయంలో కొడుకు దిగులు పడుతున్నాడేమో అని ఆలోచిస్తున్న సమయంలో ఎదురు గోడ నానుకొని కనకాంబరధారి, ఎత్తైన జుత్తు, మందస్మిత వదనంతో ఒక సాధువు కనిపిస్తాడు. ఎందుకు చింతిస్తావు? చూడు, ఈరోజు నీ కొడుకు సెంచరీ కొడతాడు అని వినిపిస్తుంది. ఆశ్చర్యపోతుంది. ఈయన ఎవరు, ఎందుకు వచ్చారో తెలుసుకుందామని అనుకుంటూ ఉండగానే ఆయన అదృశ్యమైపోతారు. మీనాల్ గవాస్కర్ వెంటనే వీధిలో ఉన్న దేవతల చిత్రాలు విక్రయించే దుకాణానికి వెళ్ళి తాను చూసిన మహనీయుని బొమ్మ కోసం వెతుకుతుంది. ఎక్కడా కనపడదు. అయినా పట్టుదలగా అంతా వెతగ్గా షాపు యజమానికి ఒక పెట్టెలో అడుగున సత్యసాయి బాబా వారి ఫోటో కనపడుతుంది. ఆ చిత్రం చూడగానే ఆమె ఈ సాధువే తన ఇంటికి వచ్చింది అని ఆ పటాన్ని కొనుక్కుందామని డబ్బులు ఇవ్వబోగా షాప్ అతను ఈ ఫోటో ఇక్కడికి ఎలా వచ్చిందో నాకు తెలియదు, ఊరికే పట్టుకెళ్ళండి అని ఇచ్చేస్తాడు. ఆ ఫోటోని ఇంటికి తీసుకొచ్చి పెట్టుకోగానే టెలిఫోన్ వస్తుంది. అజిత్ వడేకర్ కాలికి గాయం అవడం వలన అత్యవసర పరిస్థితుల్లో సునీల్ గవాస్కర్ని టీంలో చేర్చుకున్నారని తెలిసి ఆమె ఏదో తెలియని ఉత్సాహంతో క్రికెట్ చూడడానికి వెళ్తుంది. ఆ రోజు గవాస్కర్ సెంచరీ కొడతాడు. ఆమె జరిగిందంతా చెప్పగా అప్పటి నుండి గవాస్కర్ బాబావారి అఖండ భక్తుడైపోతాడు. భక్తి విశ్వాసాలు పెరిగిపోతాయి. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో గవాస్కర్ చాలా సెంచరీలు కొట్టడంతో భారత క్రికెట్ జట్టులో అతని పేరు స్థిరపడిపోతుంది. ఎన్నో సెంచరీలు కొడుతూ పదహారు సంవత్సరాలు సాటి లేని మేటి క్రికెటర్గా పేరు పొందాడు. భగవాన్ బాబావారిని దర్శించుకోవడంతో పాటు తన తోటి ఆటగాళ్లను కూడా స్వామివారి సన్నిధికి తీసుకొచ్చాడు. పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో ఆస్ట్రేలియాలో విక్టోరియా గ్రౌండ్స్లో కౌంట్ మ్యాచ్ ఆడుతున్నప్పుడు సునీల్ గవాస్కర్ మెట్లు దిగుతూ ఉండగా క్రింద పడి తొడ ఎముకకు బలమైన దెబ్బ తగులుతుంది. కండరాలు చితికిపోతాయి. విక్టోరియా ఫిజియోథెరపిస్టు పరీక్ష చేసి నాలుగు వారాలు విశ్రాంతి తీసుకోవాలని చెప్తాడు. సరిగ్గా పది రోజుల్లో టెస్ట్ మ్యాచ్ ప్రారంభమవుతుంది. అతడు ఎంతో బాధపడి తన పరిస్థితిని బొంబాయిలో ఉన్న భార్యకు తెలియజేస్తాడు. మ్యాచ్ మూడు రోజులుందనగా బాబావారిని స్మరించి ఆమె పంపిన విభూది అతడికి అందుతుంది. అందిన మొదటి రోజే అతడు విభూతిని తొడకు రాచుకుంటాడు. స్వామిని ప్రార్థించుకుంటాడు. అనంతరం కాలు నేల మీద పెట్టలేని వాడు కాస్త నడవగలుగుతాడు. దాంతో ఎక్కడలేని ధైర్యం, విశ్వాసం వస్తాయి. విభూది థెరపీతో నొప్పి మాయమై చక్కగా నడవగలుగుతాడు. రేపు టెస్ట్ అనగా క్వీన్లాండ్ క్రికెట్ గ్రౌండ్స్ మెట్లు దిగి ప్రాక్టీస్కి వెళ్తాడు. అతడిని చూసి అందరూ ఆశ్చర్యపడతారు. నేను టెస్ట్ ఆడతాను అని చెప్పాడు. ఫిజియోథెరపిస్ట్ ఆశ్చర్యపోతాడు. బాబాను తలుచుకొని విభూది రుద్దుకొని ఆ గ్రౌండ్ ఆ రోజున జరిగినటువంటి మ్యాచ్లో పదకొండవ సెంచరీ చేస్తాడు గవాస్కర్. ముప్పై ఏళ్ళుగా స్వామి భక్తుడైన సునీల్ గవాస్కర్ క్రికెట్ జీవితంలో స్వామి ఆశీస్సులు, అనుభవాలు ఎన్నెన్నో. జై సాయిరామ్.